రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు ఈ ఉల్లి పంటలో ఈ త్రిప్స్ సమస్య అలాగే పేను సమస్య నివారించడానికి మనకు సమర్థవంతంగా పనిచేసే మందులు అయితే చెప్తాను. సో ప్రతి ఒక్కరైతే షార్ట్ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి రైతులకైతే మన వీడియోని అయితే షేర్ చేయండి. సో ఈ ఉల్లి పంటలో మనకు ఎక్కువగా ఆశించేది పేను సమస్య. సో ఇది వచ్చి మనకు ఈకల మధ్యలో అయితే ఉంటుంది. దీనికి మనం వాడుకోవాల్సిన మందు వచ్చి మొదటిగా అయితే తక్కువ ధరలో అయితే మనకు ఎఫ్ఎంసి మార్షల్ అయితే సమర్థవంతంగా అయితే పనిచేస్తుంది. కార్బోసల్ఫన్ అనే టెక్నికల్ అనేది ఏ కంపెనీది ఉన్నా వాడుకోవచ్చు, బాగా ఉంటుంది. రెండు వందల యాభై ఎంఎల్ ఒక ఎకరానికి వాడుకోండి. సో నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే బయర్ వాళ్ళది జంప్ దొరుకుతుంది. ఫిప్రోనిల్ అనేది మనకు ఎనభై శాతం డబ్ల్యూజీ రూపంలో గ్రాన్యువల్స్ రూపంలో ఉంటుంది. దాన్ని అయినా వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. దీన్ని వచ్చి మనం నలభై గ్రాములు ఒక ఎకరానికి వాడుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు జేటీ అగ్రిటెక్ వాళ్ళది ట్యాజ్లాక్ అనేది వాడుకోండి. సో రెండు వందల యాభై ఎంఎల్ వాడుకోండి. ఇది వచ్చి మనకు అన్ని రకాల త్రిప్స్ కంట్రోల్ చేస్తుంది, అలాగే మొక్క పెరుగుదల రావడానికి దోహదపడుతుంది. సో ట్యాజ్లాక్ని అయితే కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన నంబర్ కాల్ చేయండి. నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ గరుడా కెమికల్ వాళ్ళది పోలీస్ అండి. సో ఫిప్రోనిల్ అలాగే ఇమిడాక్లోప్రిడ్ అనే టెక్నికల్స్ అయితే ఉంటాయి. సో దాన్నైనా కూడా వాడుకోవచ్చు. ఒక ముద్రిత ఎక్కువగా ఉంటే ఎనభై గ్రాములు ఒక ఎకరానికి వాడుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఉల్లి పంటలో వచ్చి త్రిప్స్ అనేది సమర్థవంతంగా పనిచేసే టెక్నికల్స్లో ఇవి మంచిగా పనిచేస్తాయి. సో షార్ట్ వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.